హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉంటాయి. మీ జీవితంలో కష్టాలు వచ్చాయంటే త్వరలో మంచి రోజులు రాబోతున్నాయని, దేవుని ఆశీర్వాదం లభిస్తుందని అర్థం. మన ఇంటిపై దేవుని ఆశీర్వాదం ఉంటే ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం మన పూజ గది చాలా పవిత్రమైనది. ఎందుకంటే మన పూజ గదిలో దేవతలు కొలువై ఉంటారు. మీ పూజ గది ఎంత పవిత్రంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. అయితే మనలో చాలామంది ఎన్ని పూజలు చేసినా సరే ప్రయోజనం లేదనుకుంటున్నారు. దీనికి కారణం ఏంటంటే మీ పూజ గది సరిగ్గా లేకపోవటమే. మీరు చేసే పూజలను దేవుడు స్వీకరించాలంటే మీ పూజ గది వాస్తు బాగుండాలి. మీ పూజ గదిలో దేవతలు ఉంటేనే మీ ఇంటికి మంచి జరుగుతుంది. మీరు చేసే పూజలు దేవునికి చేరుతాయి. కాబట్టి అసలు పూజ గదిని ఎలా పెట్టుకోవాలి, పూజ గదిలోకి దేవతలను ఎలా ఆహ్వానించాలి, పూజ గదిలో ఎలాంటి వస్తువులు ఉండాలి, ఇక పూజలో పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈశాన్య దిక్కులో ఈశ్వరుడు కొలువై ఉంటాడు. కాబట్టి వాస్తవ వాస్తు ప్రకారం ప్రతి ఒక్కరి పూజా గది ఈశాన్య దిశలోనే ఉండాలి. ఈశాన్యంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. మీ పూజలను ఖచ్చితంగా దేవుడు స్వీకరిస్తాడు. పూజ గదిలో ఉండే దేవుని పటాలు మరీ ఎక్కువ మరీ ఎక్కువగా ఉండకూడదు. పూజ గదిలో ఎక్కువగా దేవుని పటాలు ఉంటే మీ పూజలో ఆటంకాలు కలుగుతాయి. పూజ గదిలో పొరపాటును కూడా న్యూస్ పేపర్లను వేయకూడదు. కానీ ప్రతి ఒక్కరూ న్యూస్ పేపర్లను వేస్తున్నారు. న్యూస్ పేపర్లకు బదులుగా జాకెట్ ముక్కలను కానీ, తెల్లని టవల్ కానీ, లేదంటే త్రీ డీ పేపర్స్ కానీ వేసుకోండి. ఏదైనా ఒక పట్టు వస్త్రాన్ని కానీ, తెల్లటి వస్త్రాన్ని కానీ పూజ గదిలో వేసుకోవాలి. పూజలో ఉపయోగించే దీపం కుందులు మరీ నల్లగా ఉండకూడదు. దీపాన్ని పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి పూజ గదిలో వెలిగించే దీపం నల్లగా ఉండకూడదు. ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా స్వస్తిక్ గుర్తు ఉండాలి. కాబట్టి మీ పూజ గది గోడలపైన గంధంతో స్వస్తిక్ గుర్తును గీయండి. స్వస్తిక్ గుర్తులో దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి పూజ గదిలో స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లో దేవతలు సంచరిస్తారు. ఇంట్లో దీపారాధన చేసే ముందు గంగాజలంతో పూజ గదిని శుద్ధి చేసుకోవాలి. గంగాజలాన్ని పూజ గదిలో చిలకరించి ఇంట్లో పూజ ప్రారంభించాలి. గంగాజలం లేనివారు పసుపు నీళ్లతో శుద్ధి చేసుకోవచ్చు. పూజ గది శుద్ధి చేసిన తర్వాతే ఇంట్లో పూజలు ప్రారంభించాలి. అప్పుడు మాత్రమే దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. మీరు పూజ చేయడానికంటే ముందు ఇల్లంతా కూడా నీట్గా శుభ్రం చేసుకొని, ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకొని, మీరు శుక్రవారం అనుకోండి తలస్నానం చేసి పూజ చేసుకోండి. ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజలో నైవేద్యంగా బెల్లం ముక్కను నివేదిస్తే ముక్కోటి దేవతలు సంతోషపడి కోరిన కోరికలు నెరవేరుస్తారు. మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ప్రతి ఒక్కరి పూజా గదిలో అక్షింతలు ఉండాలి. మీరు చేసే పూజలకు దేవుని ఆశీర్వాదం లభించాలంటే ఖచ్చితంగా మీ పూజ గదిలో అక్షింతలు ఉండాల్సిందే. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత పూజ గదిలో ఉన్న అక్షింతలను తలపైన వేసుకుంటే దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఇంట్లో దీపారాధన చేసే ముందు పూజ గదిలో అష్టదళ పద్మ ముగ్గును వేసుకోవాలి. అష్టదళ పద్మ ముగ్గులో లక్ష్మీదేవి నివసిస్తుంది. పూజ గదిలో ముగ్గు లేకుండా దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు ఎలాంటి ఫలితం దక్కదు. అలాగే ఇంట్లో పూజ ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా మూడు ప్రదక్షిణలు చేయాలి. పూజ చివరిలో దేవునికి ప్రదక్షిణలు చేస్తేనే మీరు చేసే పూజలకు పుణ్యం లభిస్తుంది. పూజ చేసే ఆడవారు నుదుటిపైన కుంకుమ బొట్టు పెట్టుకొని, చేతులు గాజులు వేసుకొని, మెడకి గంధం పెట్టుకొని, నుదుటిన బొట్టు పెట్టుకొని, చక్కగా చీర కట్టుకొని, చక్కగా ము నిండు ముత్తైదులాగా పూజ చేసుకోవాలి. మీ భర్తకి ఐశ్వర్యం లభించాలంటే ఆడవారు ఇంట్లో పూజ చేసేటప్పుడు మంగళసూత్రానికి కుంకుమ బొట్టు పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా భర్త ఆయుష్ పెరగడంతో పాటు భర్త సంపద కూడా పెరుగుతుంది. పూజలో వెలిగించే దీపానికి ఖచ్చితంగా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. గంధం బొట్టు పెట్టి తర్వాత కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇక పూజలో వెలిగించే దీపం త్వరగా కొండెక్కకూడదు. మీరు వెలిగించే దీపం కనీసం నలభై నిమిషాల పాటు నలభై ఎనిమిది నిమిషాల పాటు వెలగాలి. అప్పుడే మీ పూజకు పుణ్య ఫలితం లభిస్తుంది. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపాన్ని ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి. దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మూడు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేయాలి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయొచ్చు. మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది. ప్రమిదిని ఎప్పుడైనా సరే నేరుగా ఏ ఆధారం లేకుండా నేల మీద పెట్టకూడదు. ఆకు మీద కానీ ప్లేట్లో కానీ పెట్టుకోవాలి. లేదంటే రెండు ప్రమిదలైనా పెట్టుకోవచ్చు. మట్టి ప్రమిదలు అనుకోండి రెండు ప్రమిదలు పెట్టుకోవచ్చు. వెండి ప్రమిదలు అయితే ప్లేట్లు కానీ ఆకు కానీ పెట్టి దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసిన తర్వాత దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి రెండు అక్షంతలు పూలు పెట్టి దీపలక్ష్మికి నమస్కారం చేసుకోవాలి. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి ప్రతి ఒక్కరి పూజ గదిలో ఒక చిన్న గోమాత విగ్రహాన్ని పెట్టుకోండి, లేదా గోమాత చిత్రపటాన్ని పెట్టుకోండి. పూజ గదిలో గోమాత విగ్రహం ఉంటే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ప్రతి శనివారం రోజున మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసి దళాల మాలను వేసి వెంకటేశ్వర స్వామి ముందు పిండి దీపం వెలిగిస్తే మీ ఇంటికి విపరీతమైన సంపద కలిసి వస్తుంది. ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎర్రని గులాబీ పూలతో దేవుణ్ణి పూజిస్తే ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. అలాగే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోవాలంటే ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు త్వరగా ధనవంతులు కావాలంటే ప్రతి శుక్రవారం రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. అమ్మవారి దగ్గర ఉసిరి దీపంతో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఉసిరికాయ మీద ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. అలాగే మీ పూజ గదిలో ఉండే లక్ష్మీదేవి నిలబడి ఉండకూడదు. నిలబడి ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ఉంటే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. కమలంలో కూర్చొని ఉన్న లక్ష్మీదేవి మాత్రమే మన పూజ గదిలో ఉండాలి.
అలానే లక్ష్మీదేవి అమ్మవారు ఫోటో మన ఇంట్లో ఉంటుంది కదండి, గ్రీన్ కలర్ చీర కట్టుకున్న అమ్మవారి ఫోటో ఉంటే చాలా మంచిది. నైటీలు వేసుకొని ఇంట్లో పూజలు చేయకూడదు. లక్ష్మీ రూపమైన ఆడవారు చక్కగా చీర కట్టుకొని ఇంట్లో పూజలు చేసుకోవాలి. పూజ చేసే ఆడవారు చక్కగా కూర్చొని దేవుడిని పూజించాలి. అంతేకాని నిలబడి మాత్రం పూజ చేయకూడదు. నిలబడి చేసే పూజలకు ఎటువంటి పుణ్య ఫలితం లభించదు. అన్నిటికన్నా ముఖ్యంగా ఇంట్లో ఉన్న మగవారు దీపం వెలిగిస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. మీ కుటుంబం అంతా అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుంది. ఎక్కువ ఆడవారు పూజలు చేస్తూ ఉంటారు, కానీ మగవారు పూజ చేస్తే చాలా మంచిది. అయితే మగవారు పూజ చేసేటప్పుడు తప్పకుండా తలస్నానం చేసిన తర్వాతే పూజ చేయాలి. పూజలో మగవారు వెలిగించే దీపానికి చాలా పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి మీకు వీలైనప్పుడల్లా ఇంట్లో మగవారి చేత దీపాన్ని వెలిగించండి. తమలపాకులు ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం కింద రెండు తమలపాకులను పెట్టి దీపం వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మీ ఇంటికి ధనలాభం పెరుగుతుంది. మీ ఇంటి పైన లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. మీ అందరికీ కూడా అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మీరు ఎప్పుడు పూజ చేసినా సరే ముందుగా ద్వారలక్ష్మిని పూజించాలి. గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వాకిలిలో చక్కగా అందంగా ముగ్గులు వేసుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారు మన వాకిలిని చూసి ఇంట్లోకి అడుగు పెడతారు. ముగ్గులో పసుపు కుంకుమ వేయకూడదు, ఎందుకంటే తొక్కుల్లో ఎవరైనా తొక్కుతారు కాబట్టి. మీరు కావాలంటే కలర్స్ వేసుకోవచ్చు. ఇంటి ముందు మాత్రం అందరూ తప్పకుండా ముగ్గు వేసుకోవాలి. చక్కగా ముగ్గు వేసుకొని గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజా మందిరంలో పూ ఒక్క దీపారాధన రెండు దీపారాధనలు పెట్టుకొని పూజ చేసుకోండి. పూజలో నిన్న పెట్టిన పువ్వులను ఈ రోజు ఉంచకూడదు. ఏ రోజుకి ఆ రోజు పూలు మార్చుకోవాలి. దేవుడికి పెట్టే పువ్వులను కడగకూడదు. అలానే వాసన చూసిన పువ్వులను కూడా దేవుడికి పెట్టకూడదు. అలానే మనం పూజ చేసుకునేటప్పుడు ఎవరైనా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి అడగకుండా పువ్వులు కోసుకొని వచ్చి అస్సలు పెట్టకూడదు. అవసరమైతే మనం కొనుక్కొని తెచ్చుకోవాలి, లేదా మన ఇంట్లో ఉన్న పువ్వులను పెట్టుకోవాలి. ఎవరిని అడగకుండా తెచ్చుకొని పెట్టుకున్న పువ్వులతో పూజ చేసినా పుణ్యఫలితం అనేది దక్కదు. పూజ గదిలో ఉన్న పూజా సామాగ్రిని మంగళవారం రోజున, శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ క్లీన్ చేయకూడదు. అలానే దేవుడి ఫోటోలను కూడా మంగళవారం రోజున, శుక్రవారం రోజున క్లీన్ చేయకూడదు. శనివారం రోజున క్లీన్ చేసుకుంటే చాలా మంచిది. తెలుసుకున్నారు కదండి పూజ గది విషయంలో మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.